ఇద్దరు మర్డరిస్టులను చూడటానికి వచ్చామా, క్రిమినల్స్ మీటింగ్ అయిందా, వెళ్ళామా అన్నట్టు ఉండాలి. మీరు శాంతి భద్రతల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మీ హయాంలో లా అండ్ ఆర్డర్ని మీ చట్టం మీ చుట్టంలాగా వాడుకున్నారనేది ఒప్పుకోవాల్సిన విషయం. పిన్నెల్లి సోదరులిద్దరూ నిందితులుగా సుప్రీంకోర్టు గుర్తించి సరెండర్ అయిపోమని చెప్పింది. ఈ విషయం మీరు తెలుసుకోండి. ఏమ్మా రోజా, ఇంతకంటే తగ్గి దిగజారి మాట్లాడే సంస్కారం మాకు మా నాయకుడు నేర్పించలేదు. ఏం మాటలమ్మా అవి? మీ నాయకుడు కత్తి అందిస్తున్నాడా అన్నావు, మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అన్నావు. మా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో దారులు పడుతున్న తండాలను అడగండి, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్న గ్రామాలను అడగండి, కాపాడబడుతున్న సహజ వనరులను అడగండి, అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న కూటమి ప్రజా పరిపాలనలో సుభిక్షంగా ఉన్న ప్రజలను అడుగుతుంది, చెప్తుంది. మీ నోటికి తాళం లేదు. అందుకే గతంలో పాలన మిమ్మల్ని అన్నారు ఏదో తింటది ఏదో మాట్లాడుతుంది అని. ఊరకేం లేదు. ఆ సందులు చివరిలో బిందులు తీసుకొని మాస్ ఏరియాలో మాట్లాడుకునే భాషకి మీకు ఇంచుమించుకు పోలిక అట్లే ఉంది. రాజకీయ నాయకులయ్యారు, సంస్కారవంతంగా మాట్లాడాలని లేదు. ఈరోజు పోలీసు అధికారుల గురించి మీరు మాట్లాడిన భాష ఏదైతే ఉందో దానికి మీరు బేషరతుగా పోలీసులకు అందరూ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మీలాగా పార్టీలు మారి ఎవరి కాల్లో పట్టుకొని ఎమ్మెల్యేలు మంత్రులు అయిన నాయకులు అయితే వాళ్ళు కాదు. అధికారులు స్వచ్ఛందంగా చదువుకొని వారి ప్రజ్ఞతో ఈరోజు అధికారులుగా మనకి సేవ చేయడానికి వచ్చిన పోలీసు అధికారుల గురించి బావిలో దూకి సావండి అని మీరు మాట్లాడడం దురదృష్టకరం. ప్రజాప్రతినిధిగా దివాలా కోరుతానని సూచిస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులందరూ కూడా ఈ మాటకి బేషరతుగా సమాపణలు చెప్పాలి, సిగ్గుపడాలని కూడా మరొకసారి చెప్తున్నాను. నోటికి వచ్చినట్టు మాట్లాడడం, మనకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తన, వాడు వీడు అని మాట్లాడడం మీకు ఇవన్నీ కామన్ అయిపోయింది. ప్రజా జీవితంలో ఎలా మాట్లాడాలి, ఒక సంస్కారవంతమైన నాయకురాలుగా ఏ విధంగా మాట్లాడాలి అనేది మీకు అస్సలు తెలియకపోలేదు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో అనుమతులు లేకుండా ప్రారంభించిన మీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అయిపోయిన తర్వాత, ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత అనుమతులు వస్తాయని ఎలా అనుకుంటాడమ్మా? ఒక గవర్నెన్స్లో ఉండి ఒక ముఖ్యమంత్రిగా ఆ పనిని ఎట్లా ప్రారంభిస్తాడు అనుమతులు లేకుండా? అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో అది మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆగిపోయింది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నాయకత్వం మా పవన్ కళ్యాణ్ గారిది. ఇప్పటికే దేశాన్ని కులాలుగా, మతాలుగా, రాష్ట్రాలుగా విభజించడం అయిపోయింది. ఇంకా విభజించి ఏదో లబ్ధి పొందాలనుకోవడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండగానే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయింది.
దాన్ని అనుమతులు లేకుండా ప్రారంభించారు. గ్రీన్ ట్రిబ్యునల్ స్టాప్ చేయమన్న తర్వాత అది ఆగిపోయింది అనేది కూడా ఒక్కసారి గుర్తెరిగి తెలుసుకోండి. అదేవిధంగా ఈ సందర్భంగా ఇది వేదికగా చెప్తున్నాను, సంస్కారవంతమైన భాష నేర్చుకోండి. అధికారులను నోటుకొచ్చినట్టు మాట్లాడబాకండి. సాటి వ్యక్తులను మిగిలిన వారిని కూడా గౌరవించడం నేర్చుకోవాల్సిందిగా మా రోజా గారికి నేను చెప్తున్నాను. ఇంతకంటే తగ్గి మాట్లాడడం మా నాయకుడు నేర్పించలేదు కాబట్టి ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నానని కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా అధికారుల గురించి మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వెనక్కి తీసుకోవాలి. ఈరోజు క్రైమ్ రేట్ చూసినట్లయితే రాష్ట్రంలో క్రైమ్ రేట్ 2024కు ఉన్నప్పటికీ మీరు అధికారంలో ఉన్న క్రైమ్కి ఇప్పటికీ చాలా తగ్గుముఖం పట్టింది. ఖచ్చితంగా నేర ప్రవృత్తి కూడా చాలా తగ్గింది. అధికారం కోసం చిన్న చిన్న యువతని గంజాయి మత్తులో ముంచి రౌడీజం రాజ్యమేలేలాగా చేసింది మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దానికి ప్రత్యక్ష నిదర్శనంగా మా నెల్లూరు కూడా నిలబడింది. ఈరోజు ప్రజా సేవకులుగా కూటమి నాయకులు వాళ్ళు చేయాల్సిన పని కాదు, ఇది పోలీసు అధికారులు చేయాల్సిన పని అని చెప్పి కరెక్ట్ పద్ధతిలో ఎస్పీ గారు ఇక్కడ అజంతా విజండ్లా గారు లేడీ సింగంగా మారి ఈరోజు మా లేడీ డాన్ల సంగతి, అదేవిధంగా రౌడీల సంగతి పట్టుబడిన పరిస్థితి అయితే అంతు చూస్తున్న సంగతి అయితే ఉంది. ఈరోజు సుభిక్షమైన శాంతియుతమైన పరిపాలనని కూటమి ప్రభుత్వంలో చూస్తున్నామని కూడా మరొకసారి తెలియజేస్తూ మరెప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దని హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై హింద్.